కాకినాడ జిల్లా వ్యాప్తంగా సెప్టెంబర్ ఏడవ తేదీ నుంచి మొదలయ్యే గణపతి నవరాత్రి ఉత్సవాలు, పదహారవ తేదీన నిమజ్జన ఉత్సవాల నిర్వహణపై ప్రభుత్వ శాఖలు సమన్వయంతో యాక్షన్ ప్లాన్ చేపట్టాలని కాకినాడ నగర గణేశ ఉత్సవ సమితి జిల్లా జాయింట్ కలెక్టర్ రాహుల్ మీనాకు మెమోరాండము అందజేశారు. వినాయక సాగర్లో మూడు అడుగుల విగ్రహాల నిమజ్జనం ఏర్పాటుతో పాటుగా one town jetty chamber of commerce, jetty Chollangi, చిన్న కాశీరేవు, రూరల్ సూర్యారావుపేట సముద్ర తీరం వద్ద నిమజ్జనం నిర్వహణలకు ఏర్పాటు చేయాలని కోరారు. బ్రహ్మంగారి మఠం వద్ద, వన్ టౌన్ జెట్టి వద్ద నిమజ్జనం కార్యక్రమాన్ని మినహాయించాలని అన్నారు. కాకినాడ జిల్లాలోని పిఠాపురం, పెద్దాపురం, సామర్లకోట, అన్నవరం, తుని, పత్తిపాడు, జగ్గంపేట మున్నగు పట్టణాలలో, గ్రామాలలో స్థానిక ఎంఆర్ఓ అధ్యక్షతన పదాధికారులతో సమావేశాలు నిర్వహించాలని తెలియజేశారు. సింగిల్ విండో విధానంలో ఉత్సవాల నిర్వహణకు పోలీస్ స్టేషన్లకు వెళ్లవలసిన అవసరం లేకుండా సిబ్బంది సమాచార సేకరణతో తోడ్పాటు ఇవ్వాలని అన్నారు. సాధారణ పందిళ్లకు ఇండ్ల షాపుల నుండి కరెంటు సరఫరా పొందే అవకాశాలు కొనసాగించాలని అన్నారు. నిమజ్జనం జరిగే ప్రదేశాల్లో వేదిక, సౌండ్ సిస్టము, త్రాగునీరు, అంబులెన్సు, ఫ్లడ్ లైటు, గజ ఈతగాళ్లను ఉంచాలని కోరారు. నిమజ్జనం రోజున మద్యం అమ్మకాలు దుకాణాలు తెరవకుండా మూయించాలని, ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలలకు మధ్యాహ్నం పూట సెలవులు ప్రకటించాలని విజ్ఞప్తి చేశారు. గణేష్ ఊరేగింపుల్లో తారాజువ్వలు, శబ్దవాయు కాలుష్యం కలిగించే బాణసంచా కాల్పులు, రోడ్లను అడ్డంగా మూసివేసి ట్రాఫిక్ ఇబ్బంది కలిగించే నిర్వహణల నియంత్రణ చేపట్టాలని కోరారు. యాక్షన్ ప్లాన్ ద్వారా ప్రభుత్వ శాఖల సమన్వయంతో గణేశ ఉత్సవాలు, నిమజ్జన వేడుకలను సంపూర్ణ సహకారం ఉంటుందని, ఇందుకు వీలుగా ఆర్డీఓ ఇట్ల కిషోర్ ఆధ్వర్యంలో ఫీల్డ్ విజిట్ చేసి నివేదిక ఇస్తారని జాయింట్ కలెక్టర్ తెలిపారు.
జిల్లా అధికారులతోటి, అదేవిధంగా ఆర్డీఓ గారితో ఒక కమిటీని ఏర్పాటు చేసి మేము ఏదైతే సమస్యలు చెప్పామో ఆ సమస్యల మీద నివేదించమని చెప్పేసి వారు జిల్లా జిల్లా అధికారుల్ని, ఆర్డీఓ గారిని కోరడం జరిగింది.
ఉత్సవ నిర్వాహకులు తగిన విధంగా సహకరించాలని, సాంప్రదాయబద్ధంగా ప్రజలకు ఇబ్బంది లేని రీతిలో నవరాత్రులు జరుపుకోవాలని ఆయన ఆకాంక్షించారు.
వారు ఈ సమస్యల మీద నివేదిక ఇచ్చిన తర్వాత మేము.
మన మాలకొండ గారు జిల్లా కన్వీనర్ గాను, అలాగే దువ్వూరు సుబ్రహ్మణ్యం గారు, అలాగే రమణరాజు గారు, వీరందరి ఆధ్వర్యంలోనూ కలెక్టర్ గారి దగ్గర అందరి అధికారులతోటి సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది.
కలెక్టరు, ముఖ్యమంత్రికి రెండు ప్రత్యేక వినతి పత్రాలను జిల్లా కలెక్టర్కు అందజేశారు. ఈ కార్యక్రమంలో కాకినాడ జిల్లా కన్వీనర్ ఎనిమిరెడ్డి మాలకొండయ్య, సమితి గౌరవ అధ్యక్షులు భోగి గణపతి పీఠం ఉపాసకులు బిసర్లపూడి రమణరాజు, గౌరవ సలహాదారులు Duvvuri Subrahmanyam, rural co convener Rambala Venkateswararao, city co convener Salagrama Lakshmi Prasanna, senior పదాధికారులు బొలిశెట్టి వెంకటరామకృష్ణ, తుమ్మల పద్మజ, గోడి వెంకట్, చిట్టా మధు, పెద్దిశెట్టి మహేష్ తదితరులు పాల్గొన్నారు.
ఏ
వినాయక సాగర్లో గత ఐదు సంవత్సరాల కాలంలో నిమజ్జనం చేయలేకపోయామన్న విషయం చెప్పడంతో కలెక్టర్ గారు, జాయింట్ కలెక్టర్ గారు కూడా స్పందించి ఈ విషయాన్ని ఆర్డీఓ గారి ద్వారా, డిఎస్పీ గారి ద్వారా సమాచారం తీసుకొని ఖచ్చితంగా ఆ ప్లేస్లో చేయడానికి పరిశీలన చేసి పర్మిషన్ ఇస్తామని చెప్పడం కూడా జరిగింది. కాబట్టి జరుగుతున్నటువంటి కలెక్టరేట్లో ఈరోజు జరిగిన సమావేశంలో మేము కూడా సమితి నుంచి దూరు సుబ్రహ్మణ్యం గారు, రమణరాజు గారు, అదేవిధంగా కంబాల వెంకటేశ్వర గారు, తుమ్మల పద్మయ్య గారు, లక్ష్మీ ప్రసన్న గారు, మాకు ఇక్కడ ఉండేటటువంటి చిత్త మధు గారు కూడా వలపురం నుంచి వచ్చారు. ఆ విధంగా జిల్లాలో అన్ని ప్రాంతాల నుంచి కూడా సమావేశం చూసిన తర్వాత సమావేశంలో ఎటువంటి సౌకర్యాలు కావాలంటే సూర్యాపేట బీచ్లో కూడా పెద్ద స్టేజీ కావాలి, రోడ్డు పొడిగించాలి, అక్కడ ట్రాక్టర్లు దిగబడిపోతున్నాయి, అనేక విషయాలు వారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. పవిత్రమైనటువంటి ఈ పండుగ హిందువుల ఐక్యత కోసం చేస్తున్నటువంటి పండుగ.
నగర గణేష్ ఉత్సవ సమితి ముప్పై ఐదో వార్షికోత్సవం సందర్భంగా కాకినాడ నగరంలోని వినాయక సాగర్, అదేవిధంగా సిటీ రూరల్ ప్రాంతంలో ఉన్నటువంటి సూర్యారావుపేట వాకలపూడి బీచ్ దగ్గర, జిల్లాలో ఉన్నటువంటి అన్ని నగరాలు, పట్టణాలు, గ్రామాల్లో ఈ యొక్క చవితి ఉత్సవాలు చేసేటువంటి నిర్వాహకులతోటి సమితి పదాధికారుల ద్వారాగా స్థానిక ఎంఆర్ఓ అధ్యక్షతన సమావేశాలు ఏర్పాటు చేయాలని చెప్పి ఈ రోజున జాయింట్ కలెక్టర్ గారి అధ్యక్షతన జరిగినటువంటి ఈ జిల్లా అధికారుల ఆధ్వర్యంలో జరిగినటువంటి సమావేశంలో నగర గణేష్ ఉత్సవ సమితి ఒక వినతి పత్రాన్ని వారికి అందించడం జరిగింది. నిమజ్జనోత్సవానికి సంబంధించినటువంటి నిర్వహణ మీద ఆర్డీఓ గారి ఆధ్వర్యంలో ఒక ప్రత్యేకమైనటువంటి పర్యవేక్షణ బృందాన్ని ఏర్పాటు చేశారు. మరి తదుపరి ఆ కార్యాచరణ కార్యక్రమాన్ని పూర్తి చేసేటువంటి త్వరితమైనటువంటి యాక్షన్ ప్లాన్ తీసుకోవాలని చెప్పి నగర గణేష్ ఉత్సవ సమితి కోరుతోంది.
జిల్లా అధికారులతోటి అదేవిధంగా ఆర్డీఓ గారితో ఒక కమిటీని ఏర్పాటు చేసి మేము ఏదైతే సమస్యలు చెప్పామో ఆ సమస్యల మీద నివేదించమని చెప్పేసి వారు జిల్లా ఆర్ జిల్లా అధికారుల్ని ఆర్డీఓ గారిని కోరడం జరిగింది. వారు ఈ సమస్యల మీద నివేదిక ఇచ్చిన తర్వాత మేము మళ్ళీ జిల్లా జాయింట్ కలెక్టర్ గారిని, అవసరమైతే కలెక్టర్ గారిని కూడా కలిసి మేము ఈ సమస్యల మీద వారి మీద స్ట్రెస్ తీసుకొచ్చి ఒక విధంగా మేము ఈ గణేశోత్సవాలకు సంబంధించి అద్భుతంగా కాకినాడ జిల్లాలో జిల్లా వ్యాప్తంగా జరిగేటువంటి కార్యక్రమంలో అద్భుతంగా జరిగేటువంటి ప్రయత్నాన్ని మేము చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ అందరికీ దగ్గర సెలవు తీసుకున్నాను. Thank you.
మన మాలకొండయ్య గారు జిల్లా కన్వీనర్ గాను, అలాగే దువ్వూరు సుబ్రహ్మణ్యం గారు, అలాగే రమణ్ రాజు గారు, వీరందరి ఆధ్వర్యంలోనూ కలెక్టర్ గారి దగ్గర అందరి అధికారులతోటి సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఏదైతే మన రెండు వంతెనలు నడుమ ఉన్న ప్లేస్ని మళ్ళీ మనకి ఇచ్చే విధంగా మా వంతు ప్రయత్నంగా మేము ఈరోజు అక్కడ చేయడం జరిగింది.
గణ గణపతి అంటేనే ఈరోజు స్వతంత్ర సమయంలో బాలగంగాధర తిలక్ లాంటి వ్యక్తి ఈ యొక్క కమిటీని ఏర్పాటు చేసి సమాజాన్ని జాగృతం చేస్తూ హిందూ సమాజానికి న్యాయం చేసినటువంటి ఘనత ఆ రోజు దక్కితే, ఈరోజు అన్ని వర్గాలకి కూడా సమానత్వం చేయాల్సినటువంటి సమాజం ఈరోజు హైందువులు చేసే పండుగలకి ఎక్కడా కూడా దక్షత లేనటువంటి పరిస్థితి.